హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. ఇది వచ్చేసి లాస్ట్ సండే అనమాట. లాస్ట్ సండే మనకి యోధాకి దీవెనకి ఇట్లా సన్మానం జరిగింది, అవార్డు షీల్డ్స్ ఇచ్చారని చెప్పాను కదా. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత రోజు నైట్ అనమాట. మధ్యాహ్నం వ్లాగ్ అయితే పెట్టేశాం కానీ ఎడిట్ చేయడానికి కుదరలేదు, టైం కుదరలేదు, అందుకే ఈరోజు పెడుతున్నాను. ఇంకా అందరం కలిసి అయితే ఆ రోజు బాగా సరదాగా ఉన్నాము. ఉన్న ఒక పూట అంటే మధ్యాహ్నం వచ్చామన్నమాట. అక్కడ నుంచి వచ్చేసరికి 2 అయిపోయింది. రాగానే ఫాస్ట్గా నేను రైస్ కడిగేసి పెట్టేశాను. అలాగే పప్పు వండాను, చారు చేశాను. మధ్యాహ్నం హడావుడిగా ఉంది కదా, ఏం నాన్ వెజ్ ఏం తీసుకురాలేదు సండే. ఇంకా అందరూ తింటారు, కాకపోతే సుంతావదిన ఒక్కతే తినదనమాట. ఆలు కర్రీ చేశాను, సుంతావదిన ఆలు ఫ్రై, పచ్చి పులుసు. ఇంకా మా వారైతే మటన్ తీసుకొచ్చారు, 1 kg mutton తీసుకొచ్చారనమాట. ఇంకా అదే ప్రిపేర్ చేస్తున్నాము. నాతో పాటు మా దీవెన్ బాబు కూడా ఆ రోజు ఆనియన్స్ కట్ చేసే దగ్గర నుంచి కర్రీ మొత్తం అయిపోయింది దాకా కిచెన్లోనే ఉన్నాడు. బాగా కుకింగ్ అంటే ఇంట్రెస్ట్ వస్తుంది ఈ మధ్య దీవెన్ బాబుకి, అందుకే ట్రై చేస్తున్నాడు అనమాట చేయడానికి, నేర్చుకుంటున్నాడు మాస్టర్ చెఫ్ అవ్వాలని. అవునా అవునా దీవెన్? దీవెన్కి ఒంట్లో బాగాలేదు, నైట్ జ్వరం వచ్చిందనమాట. దగ్గేం లేదు కానీ కొంచెం జలుబు చేసింది, అంటే లోపల చేసింది, ముక్కు కారడం అట్లా ఏం లేదు కానీ లోపల కొంచెం గొంతు నొప్పిగా కొంచెం వాయిస్ చేంజ్ అయింది, లోపల జలుబు ఉంది, కొంచెం నైట్ కూడా ఫీవర్ వచ్చింది. మార్నింగ్ హాస్పిటల్కి తీసుకెళ్ళాము. అంటే ఇప్పుడైతే ఏం లేదు కానీ నైట్ జలుబు వల్ల కొంచెం ఫీవర్ వచ్చిందనమాట. అందుకే కొంచెం డల్గా ఉన్నాడు, మాట్లాడట్లేదు. ఇంకా అందులో సండే కదా, ఇంకా ఆడుకొని వద్దు అంటే అలసిపోతున్నాడు, ఆడుతూనే ఉన్నాడు పొద్దున్న లేచిన దగ్గర నుంచి. మామూలుగా అయితే స్కూల్కి వెళ్ళే టైంకి అయితే లేగరు కానీ హాలిడే వచ్చిందంటే పేరెంట్స్ కాసేపు పడుకుందాం అంటే పిల్లలు మాత్రం అసలు పడుకునేవారు, తొందరగా మెలకువ వచ్చేస్తుంది వాళ్ళకి. రోజు లేసే టైం కంటే కూడా మళ్ళీ తొందరగానే లేస్తారు, మళ్ళీ ఆకలి అవుతుందని అదే. మా దీవెనైతే నన్ను ఒకరోజు 5:30 నుండే సతాయించిందనమాట. ఒకరోజు సండే రోజు, లేయమ్మా ఆకలి అవుతుంది, దోశ ఇడ్లీ పెట్టు అని. ఇంకా వాడి గోల తట్టుకోలేక ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు పడుకొని మొత్తానికి 6కి అయితే లేచాం అనమాట. ఇంకా లేచిన దగ్గర నుంచి ఒకటే ఆట, ఎందుకంటే తాళం తీయాలి, గేటు తీయాలి, అవన్నీ తీయాలి, తీస్తే ఆడుకోవచ్చు అని. మళ్ళీ ఒక్కడికి భయం వేస్తుంది అనమాట అన్నీ తీయాలంటే. అందుకే నన్ను లేపి మొత్తం అవన్నీ తీసి ఇంకా ఆడుకుంటా ఉన్నాడు. ఇక్కడ చూడండి రైస్ పెడుతున్నాను, దీవెనే పోసేసి ఇచ్చాడు. ఫస్ట్ టైం వాడు పోసింది నాకు 4 డబ్బాలు పోయిరా అంటే పోసిండు, కానీ నాకేం ఎందుకు ఎక్కువ తక్కువ అనిపించాయి, కరెక్ట్గా లేదని. ఆల్రెడీ రైస్ ఉంది మధ్యాహ్నంది కొంచెం, సారీ అండి. మళ్ళీ ఒక 1 kg అయితే బియ్యం కడుగుతున్నాను. వాడు ఎంత వేసాడో నాకు డౌట్ తోటి మళ్ళీ సరిపోకపోతే ప్రాబ్లం అవుతుంది అనేసి మళ్ళీ బేషన్ తీసుకొని దాంట్లో పోసేసి కొలిసి మళ్ళీ పోసానమాట. నేను ఎసరైతే అందాజుగా పెడతాను, ఏ కుక్కర్ అయినా రైస్ అయినా రెగ్యులర్గా ఉండే గిన్నె అయినా సరే ఏమీ కొలవను, చూడను, అంటే మెజర్మెంట్స్ అట్లా ఏం చూడను అనమాట. చూస్తే ఎలతో చూస్తాను, ఒక్కొక్కసారి మామూలుగా చూస్తేనే అర్థమైపోద్ది.
రెగ్యులర్గా వండుతాం కాబట్టి అలాగా. నెక్స్ట్ ఇంకా గిన్నె కడాయి అయితే తీసి కడిగేసి పక్కన పెట్టాను కర్రీ చేయడానికి. ఫస్ట్ బియ్యం కడిగామంటే బియ్యం కొద్దిసేపు నానితే కదా, ఒక పావు గంట నానే అంటే అన్నం మంచిగా అవుతుంది, తొందరగా అవుతుంది, రైస్ కూడా బాగుంటుంది అనమాట. అంటే స్మూత్గా ఉంటుంది కొంచెం అట్లా లేకుండా. వీళ్ళందరూ చూడండి ఒకళ్ళు వెనక ఒకళ్ళు, ఒకళ్ళు వెనక ఒకళ్ళు కిచెన్లో ఉన్నదే కొంచెం అటు తిరిగి ఇటు, ఇటు తిరిగి ఇటు తగిలిద్ది. దాంట్లోకి వచ్చి అందరూ వంట చేసేవాళ్ళే, ఇంకా ఒక్కళ్ళు వస్తే చాలు. అది ఈవెన్ చూస్తుంటే ఎన్ని పోయాలి వాటర్ ఏంటని. ఇక్కడేమో బిందెలు కింద బిందెలు పెడతాను, అంటే మంజీరా వాటర్ వస్తాయి కదా, డైరెక్ట్ డే బై డే వస్తుంది అనమాట. ఆ నీళ్ళు పట్టుకొని ఉంచుకుంటాం ఎసరికి. మామూలుగా అయితే ఫస్ట్ ఒక 2 సార్లు ట్యాప్ వాటర్తో కడిగి తర్వాత నార్మల్ వాటర్ వేసి కడుగుతాను. ఆ తర్వాత ఎసరికి అయితే ఇంకా వాటర్ టిన్లోవి బిందెలోనివి పెట్టేస్తాను కర్రీకి, పాలు అన్నిటికి కూడాను. ఇక్కడైతే ఆనియన్స్ కట్ చేస్తున్నా. ఇంకా ఇప్పుడు చూడండి దగ్గు వస్తుంది మాట్లాడుతుంటే. ఇప్పుడు కొంచెం 4 డేస్ నుండి చలి అయితే విపరీతంగా పెడుతుంది అనమాట. చల్లటి ఈదరగాలి వస్తుంది, అంటే ఒకలాంటి స్కిన్ అయితే మొత్తం అంతా డ్రై అయిపోతుంది. మార్నింగ్ ఈవినింగ్ మొత్తం లోషన్ రాసుకున్న మొత్తం ఎట్లా ఫేస్కి లిప్స్ మొత్తం అంతా డ్రైగా అయిపోతున్నాయి అనమాట. అందులోనూ నాది కొంచెం డ్రై స్కిన్, మా దీవెన్ బాబుది నాదైతే బాగా డ్రై స్కిన్ అనమాట. అందరిది డ్రై స్కిన్నే, మా ఇద్దరిది ఇంకెక్కువ. కొంచెం చల్లగా తగిలినా, కొంచెం చల్ల అంటే ఏసీ కూల్ కాదు కానీ బయట వచ్చే ఇప్పుడు ఈ సీజన్ కదా, వింటర్ సీజన్లో వచ్చేదైతే అసలు తట్టుకోలేమన్నమాట. అంత చల్లగా ఉంటుంది, స్కిన్ ఊరికనే తెల్లగా అయిపోద్ది. వాటర్ ఎక్కువగా తాగాలి. అటు నార్మల్ టైం కంటే సమ్మర్ కంటే కూడా వింటర్లోనే వాటర్ ఎక్కువ తాగాలి. కాకపోతే ఎక్కువ అంటే వాష్రూమ్కి వెళ్ళాల్సి వస్తుంది, టాయిలెట్కి వెళ్ళాల్సి వస్తుంది కొంతమంది తాగరు. వాటర్ దాహం అవ్వదు కానీ తాగాలనిపించదు నీళ్ళు. కాకపోతే ఇప్పుడే ఎక్కువ తాగాలి. బాడీ అనేది మనకి స్కిన్ అనేది డిహైడ్రేషన్ ఎక్కువ ఇప్పుడు ఈ టైంలోనే అవుతుంది అనమాట. కాబట్టి వాటర్ ఎక్కువగా చలికాలమే తీసుకోవాలి, అప్పుడే మన స్కిన్ కొంచెం మాయిశ్చరైజింగ్గా ఉంటుంది. ఇక్కడ చూడండి ఎంతసేపు కట్ చేస్తున్నాడు ఆనియన్. నేను వీడియో ఇది కట్ చేయడం మర్చిపోయాను, అంటే ట్రైప్యాడ్కి పెట్టేసుకొని అట్లే ఉంచాను, అది రన్ అవుతానే ఉంది. ఇంకా మా దీవెంతో ముచ్చట పెట్టుకుంటే బయటేమో చందన్నయ్య, మా వారు, సునీత వదిన బయట కూర్చున్నారు. పిల్లలేమో హాల్లో ఇద్దరేమో టీవీ పెట్టుకున్నారు. లోపలేమో దీవెన ఏదో రాస్తుంది అనుకుంటా, నెక్స్ట్ డేకి హోంవర్క్ ఏదో ఉందని అది కంప్లీట్ చేస్తుంది. ఒకటే ఒకటి ఉంది, ఇంకా అదొకటి చేసేసి ఆడుకోవచ్చు అనేసి చేస్తుంది. మేమేం వంట చేస్తున్నాం అనమాట. మా దీవెన వద్దన్నా కూడా అట్లే చేస్తాడు చూడండి, సతాయిస్తుండు. చాలామంది పిల్లలకి ఇద్దరు ఉంటే ఒకళ్ళకి కుకింగ్లో బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది.
మా దీవెన వస్తుంది, దీవెన కూడా వస్తుంది కానీ ఇంట్రెస్టే ఉంటుంది, కానీ భయం వేస్తుంది అనమాట. ఏదైనా తాలింపు, ఆయిల్, వాటరు, గిన్నెలు కాలుతాయి అనేసి వణుక్కుంటూ వణుక్కుంటూ చేస్తే చాలా భయం ఉంటుంది. వీడికి అట్లా ఏముండదు, ఒకసారి రెండుసార్లు కాలినా సరే భయం అనిపించదు. ఈ మధ్య చాకు కూడా తీసుకొని కూరగాయలు కూడా కట్ చేస్తుండు. కాకపోతే పక్క నుండి మనం చెప్తా ఉంటే ఇట్లా పట్టుకోవాలి ఇలాగని చూసి నేర్చుకుంటారు పిల్లలు. మనం చెప్పింది చెయ్యరు, మనం ఏంటిది ఈవెన్ చెప్పింది చెయ్యరు, మనం చేసేదే చూసి చేస్తారనమాట. అందుకే అంటారు పేరెంట్స్ ప్రవర్తన మంచిగా ఉంటేనే పిల్లలు మంచిగా పెరుగుతారని. మనం చెప్తే నువ్వు అది చెయ్యి ఇది చెయ్యి అనొద్దు, మనం మంచిగా ఉంటేనే మనల్ని చూసి వాళ్ళు పెరుగుతారు. కాబట్టి అది మనం చెప్తేనో మనం చెప్పాం కదా చెయ్యాలనో అట్లేం ఉండదు. ఏంటిది ఈవెంట్?
టీ అక్క.
మటన్ అయితే కొంచెం సాల్ట్ వేసేసి వాటర్ వేసి పక్కన పెట్టాను. పీసెస్ అనేవి తొందరగా ఉడుకుతాయి, అలాగా కొంచెం జ్యూసీగా కూడా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ చూడండి, అమ్మ నైటీలు, డ్రెస్సులే, ముక్కు జీదేవి, అన్ని జీదేవి.
Open the door.
జుట్టు కొంచెం కళ్ళల్లోకి వస్తుంది, నీళ్ళు వస్తున్నాయి, కన్నీళ్ళు వస్తున్నా వాడు వెళ్ళట్లేదు. అందుకే కొంచెం తూడ్చేసి ముక్కు జుట్టు సరి చేసి మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకొని మళ్ళీ ఆనియన్స్ కట్ చేస్తున్నాను. సాల్ట్ వాటర్లో నానబెడితే చికెన్ కానీ మటన్ కానీ ముక్క తొందరగా ఉడికిద్ది, అంటే జ్యూసీగా ఉంటుంది అనమాట. బాగుంటుంది, ట్రై చేయండి ఈసారి. నాకు టైం ఉంటే కనుక మ్యాక్సిమం అట్లే చేస్తాను. ఇంకా ఈరోజు ఫస్ట్ తేగానే మటన్ 2-3 సార్లు వాష్ చేసి పెట్టేశాను. ఈరోజు అంటే సారీ రైస్ కడిగి ఆనియన్స్ కట్ చేసి తాలింపు ఇదంతా అయ్యేసరికి మనకి బాగా అవుతుంది. ఏంటిది ఈవెన్ సౌండ్?
ఏమో నాకేం తెలుసు.
రైస్ కుక్కర్ తీసేసి వచ్చావా?
ఆహా, తీయలే.
అది తీయక పడిపోతావు ఫ్రిడ్జ్ మీద. మా దీవెన్ పని చూసి చేతులు కట్ అయితే ఏమని చంద నేర్పిస్తున్నాను అనమాట. ఇలా పట్టుకుంటే ఏళ్ళు కట్టవు ఇలా ఉంటే అని. అయినా సరే వాడికి అలా రావట్లేదు. చిన్నప్పుడు కూడా చాకు వెరైటీగా పట్టుకునేదాన్ని నేను కూడా. అంటే చాకుతో పెద్దగా అలవాటు ఉండేది కాదు. అప్పుడు కత్తిపీటతోనే ఎక్కువ కట్ అంటే ఎప్పుడో ఎక్కువ కాదు, అంటే అంత ఎక్కువేం వంట చేయలేదు నేను, పెళ్ళైన తర్వాతనే నేర్చుకున్న వంట. కాకపోతే అప్పుడప్పుడు కొన్ని కొన్ని చిన్న చిన్నవి మాత్రం వచ్చేవన్నమాట. ఇంకా ఆయిల్ అయితే హీట్ అవ్వలేదు, కొంచెం ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే వేసాను, ఎందుకంటే సరిపోవాలి కదా కర్రీకి. ఏం తీసావు దీవెన్?
ఏంది?
ఇదనమాట మొత్తానికైతే మన కర్రీ అయితే స్టార్ట్ చేసాము. పెద్ద సైజ్ ఆనియన్స్ ఒక 3 అయితే కట్ చేశాను.
మటన్ కర్రీ కదా.
ఈ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టేసి కొంచెం సాల్ట్ వేసి తొందరగా ఫ్రై అయిపోతాయి. ఉల్లిపాయలు మాత్రం అసలు పచ్చిగా ఉండొద్దు, తీయటి వాసన వస్తుంది అనమాట. స్మెల్ టేస్ట్ అన్నీ కొంచెం అట్లా వస్తుంది కాబట్టి మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ, అంటే ఎంత చిన్నగా అయిపోవాలన్నమాట అవి ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి, అప్పుడే మనకి గ్రేవీ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది కర్రీ కదా దీవెన్. మా దీవెన్ కూడా వచ్చు మటన్ కర్రీ చేయడం కదా, చెప్పు.
నేను
ఇప్పుడు ఏం వేసుకున్నాం?
పసుపు కలుపుకుంటున్నాం అంతే.
పసుపు వేసి కలిపేసాము. ఆ తర్వాత మళ్ళీ మూత పెట్టి కొంచెం అది పచ్చివాసన పోయేంత ఫ్రై చేసుకొని మనం సాల్ట్ వాటర్లో నానబెట్టిన మటన్ ఉంది కదా, అది వేసుకొని ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టాలి. కొంచెం కుక్కర్లో అయితే తొందరగా అవుతుంది కానీ గిన్నెలో అయితే కొంచెం లేట్ అవుతుంది. కాకపోతే డిఫరెంట్ ఉంటుంది అనమాట టేస్ట్ అనేది. మామూలు కట్టెల పొయ్యికి గ్యాస్కి, కుక్కర్లో నార్మల్ గిన్నెకి ఎంతైనా కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, స్మెల్ కానీ ఉడికేటప్పుడు అది కానీ. కుక్కర్లో అయితే వాటర్ వాటర్గా ఉంటుంది, గ్రేవీ లాగా రాదు. కుక్కర్ విజిల్ పెట్టిన తర్వాత మళ్ళీ కాసేపు స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ ఉడికించుకోవాలి. ఫాస్ట్గా అవ్వాలి, టైం లేదనుకుంటే అదే బెస్ట్ అనమాట మనం టైం సేవ్ చేసుకోవడానికి. రింగ్ లైట్ ఏం దగ్గర పెట్టుకున్నాను నేను, అది గిన్నె కనిపించడం కోసం. ఇది కొంచెం హైట్ ఉంది కదా, హైట్లో పెట్టేశాను. ఇందులోనే రింగ్ లైట్, ఇందులోనే పిల్లలు, ఇందులోనే నేను, అన్నీ ఇందులోనే. కాకపోతే కిచెన్ చిన్నగా ఉంటే ఏంటంటే క్లీనింగ్ తక్కువగా ఉంటుంది, తొందరగా అయిపోద్ది. మంత్లీ 2-3 టైమ్స్ అయినా డీప్ క్లీనింగ్ చేసుకోవచ్చు అనమాట. డబ్బాలు అన్నీ తక్కువ సెల్ఫ్లు ఉంటాయి, తక్కువ టైం పడుతుంది క్లీనింగ్కి. అలాగని కిచెన్ చిన్నగా ఉండి గిన్నెలు ఎక్కువగా ఉంటే మాత్రము కొంచెం కష్టమే అన్నీ తీసి పెట్టుకోవాలంటే. నేను మ్యాక్సిమం యూజ్ చేసే అంతవరకే రెగ్యులర్గా ఏం వాడతానో అవే ఉంచుతాను. మిగిలినవన్నీ ఖమ్మం నుండి షిఫ్ట్ అయ్యేటప్పుడు ప్యాకింగ్ చేసేసి 4 డబ్బాలు పైన పెట్టేశాను. దాని మీద ఏమంటారు, సన్ సైడా సబ్జానా పెట్టేశాను అనమాట. ఇప్పుడు మాత్రం రెగ్యులర్గా యూజ్ చేసే ఉన్నాయి ప్లేట్స్, టీ కప్స్, గ్లాసెస్, ఇంకా పాల గిన్నెలు, రైస్ కుక్కరు, ఇలాంటి కడాయిలు ఒక 2 అంతే, పప్పు కుక్కర్ ఒకటి, చట్నీ బౌల్స్, ఇక అన్ని గిన్నెలో స్టాండ్లు పట్టేంతవరకు అయితే అంతవరకు ఉంచేసాను. ఇది సెకండ్ టైం యాడ్ అయినట్టుంది మళ్ళీ. ఒక్కొక్కసారి యాడ్ చేసినప్పుడు కనిపించదు, ఒక్కోసారి డబల్ డబల్ వస్తుంది, ఒక్కోసారి అసలే యాడ్ అవ్వదు, ఒక్కొక్క బిట్ ఏమో మధ్యలో మిస్ అయిపోయింది, ఏదైనా అల్లం పేస్ట్ వేసేది. అలా ఈ మధ్యనే 2-3 సార్లు అయింది నాకు. 1-2 సార్లు చెక్ చేసినా సరే ఇంకెక్కడో ఒక దగ్గర ఎడిట్ చేసేటప్పుడు మిస్టేక్ వస్తూనే ఉంటుంది. గిన్నెలో వండుతున్నాం కాబట్టి మటన్ పీసెస్ కొంచెం పెద్దగానే ఉండాలి, కుక్కర్లో అయినా గిన్నెలో అయినా సరే.
బస్సులో బొత్తులో
వేయండి, నా ప్లేట్ వేయండి.
బంగాళదుంప గోబీ
మా దీవెన్ బాబు ఆయనకి యువతకు పెట్టేసి ఇస్తున్నాడు.
ఎవరికి అది?
బా
ఇక దీంట్లో వేయండి, ఆలుగడ్డ వేయండి దీంట్లో.
నాకు
ఉండు రాని రాని.
ఎవరికైనా అది సుందక ఓ వెజ్
ఏ సుందకి అది వెజ్
డెకరేషన్ చేసి అట్లా ఇచ్చినవేంటి?
డెకరేషన్.
ఎట్లా తింటది?
ఆగు, నీకెందుకు మా భార్య
మరి అదే అదే.
నీకేమంటారు?
అవును.
నాన్ వెజ్
ఏ
నీకు భయం అవుతుంది కదా?
ఎందుకు నీ కొడుతుంది నీ దాంట్లో కూర్చుంటా.
మామ నువ్వు ఎక్కడ కూర్చుంటావు? ఆనంద్ మాస్క్ పెట్టలే. నీకు ప్లేస్ లేదు మామ, సారీ.
చూడు అన్నం నీకు ఎట్లా చేస్తున్నాడా, ముద్దలు ముద్దలు పెట్టిండాడు.
అయితే మొత్తం నీ చున్నీ మొత్తం ఇప్పుడు నీ కాలుకి
ఎందుకు అట్లా పెడుతున్నావు పాపం?
నాదైతే దుప్పటి తెలుసు.
ఏమో చూడండి ఎట్లా పెడుతుందో ఇంకా.
ఇలాంటప్పుడు చిన్నిల్లులే బాగుంటాయి.
మా సుంతకే చూడండి ఎట్లా పెడుతుందా.
దీవెన్ ఏంట్రా
ప్రేమగా చేసి పెడుతున్నాను.
అనండి ముద్ద,
ప్రేమగా లేదు అది
వాడే వండుకున్నట్టు వాడే పెట్టుకొని తింటుండు.
చిన్ననే ముద్ద.
వాడు చూడు, ఫస్ట్ వాడే వండుకొని వాడే పెట్టుకోడు మొత్తం.
దీపావళి అప్పుడు మధ్యలో దీపం
నీకంట.
నాక కన్నయ్య
నీవే అంత ఆలుగడ్డ వేస్తే మరి ఇంకా యోధ చికెన్ తినొద్దా?
అత్తకి ఏది ఆలుగడ్డ?
నేను తిన్నాను అని చెప్పాను.
ఎందుకు?
చికెన్ తినను నేను. అందుకే వాడు ప్రేమగా వండిన ఆలుగడ్డ కొంచెం మాడింది అఫ్ కోర్స్.
ఏమైంది వద్దన్నారు? అది నాకే తల్లి ప్లేటు.
కొంచెం
అది మటన్. మటన్ కాదు దీవెన్, చికెన్.
దాని కానుకొని బ్యాక్ బోన్
దీవెన్ చికెన్ దీవెన్
చికెన్ కి మటన్ కి తేడా తెలియదు.
ఒకటి
నల్లి బొక్క మొక్క కూడా.
బా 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 బా,
అన్నయ్యకి ఇగో ఇగో
ఎందుకని నన్ను అట్లా గొంతేసుకొని అరుస్తూ ఉంటావు?
కింద పెట్టుకోండి. నేను అసలు కొంచెం వదిన నీకు ఇవాళ రాదు నీ ప్లేటు. అనండి ముద్ద, చిన్నన్నయ్య ముద్ద, యోధ ముద్ద.
ఇక ఆల్రెడీ వచ్చింది.
కాదు, మన మా డాడీ గార్నిష్ వదిన అన్నది.
మీ అమ్మకి
వద్దు, అది నా ప్లేట్.
మీ
అన్నీ దీపావళి రోజు ముగ్గేసి పువ్వులు అయితే మర్చిపోయాను, అందుకే ప్లేట్లో
మళ్ళీ వేరే అమ్మ నా ప్లేట్.
ఇస్తున్నా.
దీవెన్ నువ్వు కూడా టేస్ట్ చేయాలి.
ఒక అన్నం.
తీడు మా అనిల్ గాడు. ఏరా అనిల్గా వచ్చిండు మళ్ళీ. తినేదేనా అది?
ఊరే అంతంత కూర వేసుకుంటావేరా?
అత్త కొంచెం నాన్న ఎవరికి వెయ్యకు, ఎవరు అందరు నాన్ వెజ్ తింటారు నాన్న.
అబ్బా దీవెన్ నువ్వు ఇట్లా ముగ్గు ఏ ఒక డిజైన్ సంక్రాంతికి
నాకిది.
నువ్వు నాన్ వెజ్ తినవా?
ముగ్గు కొంచెం టేస్ట్ చేస్తుండు మత.
ఉమా ఉమా ఉమా, నా భార్యకి నేను ప్రేమగా చేస్తున్నటువంటి దుస్తుత్ర ముగ్గు
ఎందుకు మాలాడి ఇప్పుడైనా సంక్రాంతి ముగ్గు ఇప్పుడే, సంక్రాంతి ముగ్గు ఇప్పుడే వేసారంట ప్లేట్.
ఎట్లుంది చెప్పిన అది
చేతబడి చేసింది.
బ్లాక్ మ్యాజిక్ చేసినావు.
దీపావళి రోజు మాధమామ ఇంకో దీవెన్ గడ ఆలు కూడా కట్ చేసి కలిపినందుకు
ఇప్పుడు ఒక్కటే దెబ్బకి అది అంత పోతుంది చూడు.
రైస్ ఎలా ఉన్నాయమ్మా?
బాగుంది.
కొత్త రైస్ ఉందా?
ఓ మా దీని బాబు వండిండి ఇలా ఆలుగడ్డ, అందుకే బాగుందంట యోధాకి.
మంచిగా ఉంది.
నానబెట్టిండేమో ఇవాళ.
అమ్మ పెట్టండి.
ఓన్లీ మీకు నీకు యోధాకే వండిండంట ఆలుగడ్డ దీవెన్ బాబు.
అమ్మ కొంచెం, ఉమా ఉమా అంతద్దు.
అయితే మటన్ కూడా బాగుంది అంటే మటన్ షాప్ అయినా కొట్టడం వల్ల బాగుంది మటన్, తెలుసా?
అంటే ఉమ్మత్తకి సపోర్ట్ చేయట్లేదు చూసినావా ఉమారాని?
ఉడిస్తే ఉమా మూలుకోకూడదు. మూలు
చెప్పనా నీకు కాదు ఇది దీవెనకి.
నా
యోధకంట మూలగై కోడి మూలగైంది యోధ.
నాకు కూడా మునగపక్కే గుజ్జు లేదు నా దాంట్లో.
ఏది
అమ్మ నాకు అన్నం ఏది?
ఇంతసేపు డెకరేషన్ నీకు కూడా చేయనా డెకరేషన్?
కొంచెం మనకి
అవుతుందేవా?
ఇప్పుడు ఓకే.
ఇక్కడ కూడా ఉంది నాని. వాడి గ్లాస్ ఇస్తారా ఒకటి?
ఆగండి.
ఓకే, ఎలా ఉంది
చాలా నాకు ఎందుకంటే ఎక్కువ వద్దు.
డాడీ
ఆనంద్ కర్రీ?
మటన్ అని చెప్పారు కదా,
చారంటే ఎక్కువ
ఆనంద్
చారు చారు
వేసుకో నాన్న, కొంచెం బాగుంటది.
మటన్ బాగుంది.
ఇప్పుడే
బాగుందా? Thank you.
దీవెన్ అబ్బాయి నువ్వు జిమ్కి వెళ్ళవా?
ఏ
ఆలుగడ్డ ఉంది ప్లేట్ లో
బాగా తెలుస్తుంది.
మటన్కి ఏమైనా సంబంధం ఉందా?
ఉంది.
ఆగడ దీంట్లో తిడి
వద్దు ఉంచండి, బాగుంది. మా దీవెన్ గారు
అమ్మ ఆనియన్స్ లెమన్
ఏం చేస్తున్నావు నువ్వు? అందులో పెట్టి అందులో పెట్టి ఏమి తింటుంది
ఇటు యోదా.
అసలు పెట్టలేదు, మొత్తుగా అన్నాను.
నేను అన్న చారు ఏమంటే మా డాడీ కర్రీ తీసేస్తున్నారు.
సరిపోయింది పిన్ని, బాగానే ఉంది.
నువ్వు మటన్ తింటావు.
సరిపోయిందా?
మంచిగా ఉంది.
చందనేసి సరిపోయిందా?
నాకు చారు కావాలి.
ఓకే, బాగుందంటండి మొత్తానికి అయితే. ఇంకా నేను కూడా తినేస్తా.
దీవెన్ మటన్ తినలేగా.
ఈ గోల గోలగా ఉంది, ఏం అర్థం అవుతలేదు అసలుకి.
చాలా
ఏంటి ఆనియన్స్?
మా దీవెన్ బాబు ఇయ్యాల.
ఉమారాణి చారే పోయి
చారా? ఆగు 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 నాన్న.
ఎవరు పట్టించుకోలేక బాధపడి అక్కడ నుంచి లేచి మరి అంటుండు.
మటన్
వాడు పట్టించుకుంటాడని ఎవరం పట్టించుకో.
అన్నయ్య దీవెన కంటే ఆనియన్ అనుకోండి,
ఏం కావాలి మమ్మీ?
ఆనియన్ లెమన్ అంట.
ఇప్పుడు ఏం లేవు దీవెన.
కొన్ని ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ నిమ్మకాయ
అసలు నాన్ వెజ్ ఆనియన్ లేనిది అసలు వేస్ట్.
ఆనియన్ అంటేనే ఉల్లిగడ్డ. అని అందరికి పెట్టేసిన, మీకు ఒక్కరికే పెట్టాలి.
నిమ్మకాయ లేనిది అస్సలు.
ఓకే, thank you. బాగుందట కర్రీ, thank you, bye.
బాగుందండి, బాగుంది. మీరు చికెన్ రాదు మటన్
ఇక తెలిసిపోయింది అడిగి.
వాడు తిన మటనేనా? మటన్ తినాలి అబ్బాయిలు.
తమ్ముడు ఇదిగో ఇట్లా కావాలా?
నువ్వు పెద్దవా?
నాకు చికెన్ కన్నా మటన్ ఇష్టం.
అబ్బాయిలు మటన్ తినాలి.
యోధ మటన్ తింటుంది, ఇప్పుడు వేసుకో ప్లేట్లో చికెన్ కన్నా మటనే పెద్దగా ఉంటుంది తెలుసా?
చికెన్ మానేసా. అరే చికెన్ ఎలర్జీ వస్తుందంటరా, వద్దు మనకు.
అవును తెలుసా?
ఎందుకు అసలుకి అట్లా?
తిన్నానా?
అంతేనండి.
మళ్ళీ నాన్న స్టార్ట్ చేసి
నువ్వు నీకు ఇష్టమైన మెత్తటివన్నీ మటన్లోనే ఉంటాయి.
మొత్తం వాడికి వేసినావు, నాకేం వద్దు. ఎత్తడి అన్నీ వాడికి వేసినావు, ఆమెకేమో ముక్కేసినావు.
బాబాయ్.
ముగ్గు నువ్వే వేసినావు.
ఇంకొక ప్లేట్ కావాలి. డబల్ వచ్చినాయా?
అమ్మ వాటర్.